ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో హోరాహోరీ పోరు నడుస్తోంది. అయితే ఎవరు అధికారంలోకి వస్తే లక్కీ, ఎవరు అధికారంలోకి వస్తే నష్టపోతారు అనే దాని మీద చర్చ అయితే నడుస్తుంది. అయితే ఇందులో ప్రధానంగా వైసీపీ ప్రభుత్వం ప్రస్తుతం అధికారంలో ఉంది కాబట్టి మేనిఫెస్టోల విషయంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మరీ భారీగా అయితే ప్రజలకి అయితే పనిచేస్తాము ఇచ్చేస్తాము అనే ప్రకటనలు అయితే చేయలేదు. ఉన్నవి కంటిన్యూ అవుతాయి, అదనంగా అది కూడా 2028 తర్వాత పెంచే కార్యక్రమం చేపట్టారు. ఎందుకంటే ఎవరు అధికారంలోకి వచ్చినా మొదటి 6 నెలల్లోనే బీభత్సమైన ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మాత్రం ఆయన ఏదో రకంగా బండి అయితే నడిపేస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఇచ్చిదే ఇస్తారు. ఇంకా ఆయన కొంతవరకు లాస్ట్ 2019కి ఇప్పటికి కంపేర్ చేసుకుంటే లాభం ఏంటి అంటే ఇప్పుడు డ్వాక్రా రుణమాఫీ లాంటి కార్యక్రమాలు ఏమీ లేవు కాబట్టి ఖచ్చితంగా ఆయన గతంలోనే డ్వాక్రా రుణాలు ఒక డేట్ పెట్టి అప్పటి వరకు చెల్లించిన వాళ్ళకి తిరిగి ఒక 4-5 దఫాలుగా డబ్బులు అయితే వేసేసారు మొత్తం. అలాగే సున్నా వడ్డీ. ఇప్పుడు అటువంటి అది ఏమీ లేదు, మళ్ళీ ఆ పథకం ఏమీ లేదు. మిగిలిన ఈ పింఛన్లు ఇవన్నీ కంటిన్యూ అవుతాయి. 3500 కూడా 2028 తర్వాత పెంచుతానన్నారు 2 దఫాలుగా, 2 250 రూపాయలు. సో ఆయనకి పెద్దగా అదనపు భారం అయితే పడదు, ఏదో రకంగా బండి లాగేస్తారు, హ్యాపీగా అయితే వెళ్ళిపోతుంది. ఇంకా మిగిలిన ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆయన మీద ఆయన దృష్టి పెట్టేదంతా రాజధాని తరలింపు కానీ, డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ, పరిశ్రమలకు సంబంధించి కానీ, ఇప్పటికే చాలా శంకుస్థాపనలు చేసి ఉన్నారు, వాటన్నింటినీ పూర్తి చేయడం కానీ, ఇంకా ఇవన్నీ మేజర్ మేజర్ ఇష్యూస్ మీద ఫోకస్ చేస్తారు. జరిగి పాలన ఎలాగా జరిగిపోద్ది, కంటిన్యూ అయిపోద్ది. కానీ అదే తెలుగుదేశం పార్టీ వస్తే పరిస్థితి ఏంటి అంటే ఒకేసారి భారీ బడ్డెను ఆయన ఆల్రెడీ ఆయన ఇచ్చిన power point presentation ఏదైతే ఉందో 70,000 కోట్ల రూపాయలు ఇప్పటికే ఆయన ఏడాదికి ఖర్చు అవుతుంది. ఓవరాల్గా చూసుకుంటే అటు రెండు విధాలుగా పింఛన్లకు కానీ మిగిలిన ఇచ్చే డబ్బులు ఇవన్నీ కూడా 1,20,000 చిల్లర వరకు కోట్ల రూపాయల వరకు ఆయన ఖర్చు చేస్తున్నారు అనేది. అదే తెలుగుదేశం పార్టీ వస్తే అదనపు భారం ఇమీడియట్గా ఇవ్వాలి, అది ఎంతవరకు సాధ్యమవుతుంది అనేది ఒక రకంగా Jagan గెలిచినా ఓడినా పరీక్ష ఎవరికి అంటే గెలిస్తే ఓకే హ్యాపీ, ఆయన ఓడితే మాత్రం టీడీపీకి పెద్ద పరీక్ష.